హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీ నుండి Shravana masam ప్రారంభమవుతుంది. అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఉదయం సాయంత్రం ఇంటిలో దీపారాధన చేస్తారు. అలా దీపారాధన చేసేటప్పుడు తప్పులు చేస్తే మీకు ఫలితం దక్కదు. లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఆడవారు ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా పూజలు, వ్రతాలు చేస్తారు. Shravana masam వచ్చిందంటే చాలు హిందూ కుటుంబాలలో ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది. పూజలు, నోములు, వ్రతాలతో ప్రతి ముత్తైదువ హడావిడి పడిపోతుంది. చంద్రుడు శ్రావణ నక్షత్రాన సంచరించే సమయంలో వచ్చే మాసాన్ని Shravana masam అంటారు. విశిష్టమైన నక్షత్రాలలో శ్రావణ నక్షత్రం ఒకటి అని జ్యోతిష్యాల అభిప్రాయం. పైగా అదే శ్రీ మహావిష్ణువుకి జన్మ నక్షత్రం. శ్రీమన్నారాయణ జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం అని Shravana masam లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనదని పురాణాలు చెబుతున్నాయి. Shravana మాసంలో కృష్ణావతారము, హయగ్రీవ అవతారము జరిగాయని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. Shravana మాసంలో అన్ని రోజులు పవిత్రమైనవే. Shravana masam మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం. మహిళలు పాటించే వ్రతాలు అన్నింటిలో ఎక్కువ వ్రతాలు ఈ మాసంలో ఉండటం వల్ల దీనిని వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని కూడా పేర్కొనబడింది. ఈ మాసంలో ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపిస్తుంది. ఈ నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం భగవన్ నామస్మరణతో మారుమ్రోగుతుంది. శ్రావణంలో చేపట్టే ఎలాంటి కార్యానికైనా ఎంతో పవిత్రత ఉంటుందంటారు పండితులు. అంత గొప్ప పవిత్ర మాసం ప్రారంభమైంది. స్థితికారకుడైన శ్రీహరి ప్రియపత్ని అయిన శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరమైన మాసము కావటంతో ప్రతి చోట వివిధ రకాల పూజలు, వ్రతాలు, నోములు, వాయినాలు, ఉపవాసములు, ప్రదక్షిణాలు అంటూ వాతావరణమంతా కూడా భక్తిపూర్వకంగా ఉంటుంది. ఆషాఢ మాసంలో మొదలైన శక్తి పూజ కొనసాగింపుగా ఇప్పుడు మరో రూపంలో అమ్మవారి ఆరాధన ప్రారంభమవుతుంది. మరి ఇంతకీ విశిష్టత కలిగినటువంటి Shravana మాసంలో ప్రతిరోజు మహిళలు దీపారాధన చేస్తూ ఉంటారు. అటువంటి సమయంలో పొరపాటున కూడా ఈ తప్పులను అసలు చేయకూడదు. మరి అవి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఆనందం, శాంతి లభించాలంటే దీపాలు వెలిగించాలని పండితులు చెప్తున్నారు. దీపాలు వెలిగించడం వల్ల ఎన్ని లాభాలు అయితే కలుగుతాయో, దీపాలు వెలిగించినప్పుడు ఏవైనా తప్పులు చేస్తే వాటి వల్ల మనం చాలా నష్టాలను ఎదుర్కొంటాం. దీపం వెలిగించే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొన్ని తప్పులు చేయకూడదని చెప్తున్నారు మన పండితులు.
దీపం వెలిగించే ముందు ఆ కుందులు లేదా ప్రమిదలు శుభ్రంగా ఉన్నాయో లేదో చూడాలి. శుభ్రంగా లేని కుందులలో దీపారాధన చేయడం మహాపాపం. ఇంట్లోనే కాదు, గుడిలో కూడా మీరు దీపారాధన చేసినప్పుడు ఆ ప్రమిద సరిగ్గా ఉందో లేదో చూడాలి. విరిగిపోయిన ప్రమిదలో లేదా పాడైపోయిన ప్రమిదలో దీపం పెట్టడం వల్ల మీరు లక్ష్మీదేవి అనుగ్రహానికి కోల్పోతారు. శుభ్రంగా లేని ప్రమిదలు దీపారాధన చేస్తే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది, మీకు దరిద్రం పడుతుంది. ఇంకా చాలామంది దీపారాధన చేసేటప్పుడు మాట్లాడుతూ దీపారాధన చేస్తారు. దేవుని ముందు దీపం వెలిగించినప్పుడు మీ మనసులో దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి. కానీ ఒకరితో మాట్లాడుకుంటూ దీపాలను వెలిగించకూడదు. ప్రమిదలు లేదా కుందిలో ముందుగా వత్తి వేసి నూనె వేసి దీపం వెలిగించకూడదు. కుందిలో ముందు నూనె పోసి వత్తి వేయాలి. ఆ తర్వాత అగరబత్తితో దీపం వెలిగించాలి లేదా ఏకహారతి సాయంతో దీపం వెలిగించాలి. ప్రమిదల కింద లేదా కిం కుందుల కింద ఆకు కానీ ప్లేట్ కానీ ముగ్గు కానీ వేయాలి. ముగ్గు వేసిన దానిపై ఆకు వేసి దీపం వెలిగించుకోవాలి లేదా ముగ్గుపై ప్లేటు పెట్టి దానిలో దీపం పెట్టి దీపం వెలిగించుకోవాలి. మీరు వస్త్రం వేసిన పేపర్ వేసిన వాటిపై ఆకు కానీ ప్లేట్ కానీ పెట్టి ప్రమిదలను వాటిపై పెట్టి దీపం వెలిగించాలి. దీపాన్ని వెలిగించడానికి ఆవు నెయ్యి లేదా ఆవాల నూనె, నువ్వుల నూనె వాడాలి. ఇంకా వత్తుల విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలి. దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు ఏకవత్తితో కాకుండా రెండు వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి ప్రమిదలో వేసి దీపం వెలిగించాలి. దీపం కనీసం అరగంట సేపైనా సరే వెలిగేలాగా చూడాలి. మధ్యలో దీపం కొండెక్కితే శివనామస్మరణ చేసుకుంటూ మళ్ళీ దీపం వెలిగించుకోవచ్చు. అయితే దీపం కొండెక్కిన తర్వాత వత్తి మిగిలింది కదా అని మరుసటి రోజు అదే వత్తితో దీపం వెలిగించకండి. వత్తిని మార్చండి. సాయంత్రం పూట అదే వత్తితో దీపం వెలిగించవచ్చు. కానీ మరుసటి రోజున మాత్రం అదే వత్తితో దీపం వెలిగించకుండా కొత్త వత్తులతో దీపం వెలిగించుకోవాలి. ఒక వత్తితో మరొక వత్తిని కలిపేటప్పుడు చేతికి కొంచెం నూనెను కానీ నెయ్యిని కానీ రాసి వత్తిని తయారు చేసుకోవాలి. దీపం వెలిగించాక ప్రమిదకు పసుపు కుంకుమలను రాసి అక్షింతలను సమర్పించి నమస్కారం చేసుకోవాలి. దీపాలను వెలిగించాక దేవుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. కంగారు కంగారుగా దీపం వెలిగించకూడదు. ఒక్క దీపంతో మరో దీపాన్ని కూడా వెలిగించకూడదు. ఇదే మహాపాపం. ప్రతిరోజు సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించడం వల్ల మీ ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. డబ్బుకు కొరత ఉండదు. ప్రతిరోజు సాయంత్రం దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ శ్రావణ మాసంలో సాయంత్రం పూట విధి విధానాలతో దీపాలను వెలిగిస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు.
ఈ శ్రావణ మాసంలో ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు మీరు దీపారాధన చేస్తే మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ శ్రావణ మాసంలో సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మంచి జీవితాన్ని పొందుతారు. పెళ్ళైన స్త్రీలు, పెళ్లి కాని స్త్రీలు ఎవరైనా సరే ఈ సమయంలో లక్ష్మీదేవిని పూజించి దీపం వెలిగిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. ఇక శ్రావణ మాసాలలో సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. శ్రావణ శుక్రవారం ఈ సమయంలో దీపం వెలిగిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న సమయాలలో శ్రద్ధగా భక్తితో ఇప్పుడు మనం చెప్పుకున్న విధి విధానాలను పాటిస్తూ దీపం వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలాంటి దీపం వెలిగించే సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ దీపం వెలిగించిన పుణ్యం మీకు కలుగుతుంది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ పుణ్యం ప్రాప్తిస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపారాధన చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక శ్రావణ మాసంలో ఏ రోజున ఏ దైవాన్ని పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. పరమేశ్వరుని ఆరాధనకు శ్రావణ మాసం ఉత్తమమైనదిగా పరిగణిస్తారు. అందులోనూ శ్రావణ సోమవారం రోజున శివుడిని పూజించడం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు పొందవచ్చునని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలలో ఆగస్టు ఐదవ తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఇదే మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారం ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మంగళవారాలు మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. మంగళ గౌరీ వ్రతం గురించి నారద మహర్షి సావిత్రీదేవికి చెప్పినట్లుగా, అలాగే శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా పురాణాలలో ఉంది. శ్రావణ మాసంలో బుధవారాలు శ్రీ మహావిష్ణువుని పూజించడం విశేషం. శ్రావణ బుధవారాలు పాండురంగ విఠలుడును ప్రత్యేకంగా పూజిస్తారు. శ్రావణ బుధవారాలు ఎవరైతే విష్ణు సహస్రనామం వంటివి పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసంలో ప్రతి బుధవారం, గురువారం రోజున బుధుడిని, గురుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ వ్రతాన్ని ఏడు సంవత్సరాల పాటు ఆచరిస్తారు. సంపద, తెలివితేటలు, విద్య పెరగాలని కోరుకునేవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తాడు. బుధుడు, గురుడి ఆరాధన అనేక ఇళ్లలో సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. మన పురాణాల ప్రకారం అష్టలక్ష్ములు ఉన్నారు. అష్టలక్ష్ములలో ఒకరైన వరలక్ష్మిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినట్లే అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మానవుల జీవితంలో దుఃఖాలు, కష్టాలు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడితే ఆ పరిస్థితి నుంచి బయటకు రావడానికి వరలక్ష్మి వ్రతాన్ని మించిన వ్రతం లేదని చిలకమర్రి తెలిపారు.
స్కంద పురాణం ప్రకారం ఒకానొక సమయంలో పార్వతీదేవి శివుని ఒక ప్రశ్న అడిగింది. లోకాల్లో స్త్రీలు సకల ఐశ్వర్యాలతో పుత్ర పౌత్రాదులు పొందేటటువంటి వీలున్న ఏదైనా వ్రతాన్ని సూచించాలని పార్వతీదేవి అడగగా పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతం గురించి స్కంద పురాణంలో చెప్పారు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఆచరించడం ఉత్తమం. చారుమతి దేవి కథ ప్రకారం ఒకనాడు లక్ష్మీదేవి చారుమతికి కలలో కనబడి శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆరాధిస్తే కోరిన వరాలు ఇస్తానని చెప్పింది. ఇలా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీదేవిని ఆరాధించడం వలన చారుమతీదేవి సమస్త సిరి సంపదలు అందుకోవటం వలన వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ పౌర్ణమి ముందే వచ్చే శుక్రవారం చేయడం ఆచారంగా వస్తుంది. శ్రావణ మాసంలోని ప్రతి శనివారం నాడు అశ్వత్థ పూజలు చేస్తారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువుకు ప్రతిరూపంగా పరిగణించి రావి చెట్టును కూడా పూజిస్తారు. అదేవిధంగా శ్రావణ మాసంలోని అన్ని శనివారాల్లో స్తంభం లేదా గోడలపై నరసింహస్వామి వారి అవతారాన్ని ఉంచి పూజిస్తారు. ప్రహ్లాదుని కోసం దేవుడు నరసింహ అవతారాన్ని ఎత్తాడు. ఆ సమయంలో ఆయన స్తంభం నుంచి ప్రత్యక్షమయ్యాడు. దీనికి ప్రతీకగా స్తంభం లేదా గోడపై స్వామివారి చిత్రాన్ని పూజిస్తారు. శ్రావణ మాసంలో మహిళలు తొలి ఆదివారం రోజున మహిళలు ఆదిత్య రాణుబాయి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సమయంలో సూర్యుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆదివారం నాడు సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. అందుకే ఆదివారం రోజున సూర్యదేవుడిని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. శ్రావణ మాసంలో పంచమి తిథి నాడు నాగపంచమిగా పరిగణిస్తారు. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలకు ప్రత్యేక పూజలు చేస్తారు. తెలుగు రాష్ట్రాల్లో నాగపంచమి రోజున పుట్టలోని పాములకు పాలు, పండ్లు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేయటం వల్ల కాలసర్ప దోషాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి అని, రాఖీ పౌర్ణమి లేదా కొబ్బరి పౌర్ణమి అని పరిగణిస్తారు. ఈ సమయంలో సోదరులకు సోదరీమణులంతా రాఖీ కట్టి పండుగను జరుపుకుంటారు. మహారాష్ట్రలో నార్లీ పూర్ణిమ పేరిట కొబ్బరికాయలను సాగరానికి సమర్పిస్తారు. మరోవైపు శ్రావణ మాసంలో అష్టమి రోజున రోహిణి నక్షత్ర వేళ శ్రీకృష్ణుడి జన్మించాడని నమ్ముతారు. మన జీవితం శుభకరంగా, మంగళకరంగా, సంతోషంగా సాగాలంటే లక్ష్మీ కటాక్షం ఉండాలి. లక్ష్మీదేవి విశేష అనుగ్రహం పొందాలంటే ప్రతి మంగళ శుక్రవారం లక్ష్మీదేవిని తప్పనిసరిగా పూజించాలి. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు. శ్రావణ శుక్రవారం మహిళలు అమ్మవారిని పూజించడం వల్ల సౌభాగ్యం, అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారిని వరలక్ష్మి వ్రత పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పిస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. ఇంతకీ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం ఎందుకంత ప్రాధాన్యత అంటే, అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యము, అందము వంటి వాటికి చిహ్నం. ఎందుకంటే ఈ వారానికి అధిపతి అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం, గ్రహాల అనుకూలత సిద్ధిస్తుంది. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణం. చంద్రుడు ఈ నక్షత్రాన సంచరించే మాసం Shravana masam. కృష్ణమూర్తి శ్రీ మహాలక్ష్మి ఎంత అన్యోన్యంగా ఉంటారో ఈ మాసాన అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంతే అన్యోన్యంగా సాగుతుందని భక్తుల నమ్మకం. సంపదకు ఆధిపతి అయిన లక్ష్మీదేవికి చంచలమైనది అని ఒక గుణాన్ని ఆపాదిస్తారు. ఈ మాటలో నిజం లేకపోలేదు. సంపద చేతిలో ఉంది కదా అని చులకనగా అజాగ్రత్తగా ఉంటే అది ఏదో ఒక రోజున చేజారిపోక తప్పదు. అందుకని సంపద సౌభాగ్యాల పట్ల జాగ్రత్త అనేది అవసరం. వాటిని తమకు అందించిన దైవం పట్ల కృతజ్ఞతను ప్రకటించే రోజులు శ్రావణ మాసపు తిథులు. Shravana masam అమ్మవారికి ఇష్టమైన నెల కాబట్టి ఈ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి పూజలు చేసుకుంటారు. అమ్మవారిని వరాలు ఇచ్చే తల్లిగా భావించి కొలుచుకుంటూ ఉంటారు. కాబట్టి ఆమెను వరలక్ష్మి రూపంలో పూజించుకుంటారు. ఆ రోజున ఏదైనా ఇబ్బంది వస్తుందనుకునే వారు మొదటి శుక్రవారం నాడే వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ వ్రత విధానాన్ని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి అందించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ మాసంలో మగవారంతా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు. ఆ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు, పూజలు చేసుకునేందుకు కావలసినంత అవకాశం దొరుకుతుంది. పురుష ప్రధానంగా సాగే హైందవ క్రతువులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం బహుశా శ్రావణ మాసంలోనే ఎక్కువగా దొరుకుతుందేమో అనిపిస్తుంది. ఈ మాసంలో పసుపు రాసుకోవడం, పెసరపప్పును తినటం, పూలు పత్రితో పూజించడం, పండ్లను శనగలను పంచిపెట్టడం వంటి ఆచారాలన్నీ కూడా వర్ష ఋతువుల్లో వచ్చే రకరకాల అనారోగ్యాలకు విరుగుడుగా పనిచేసేవి. పూజలు, వ్రతాలు, పేరంటాలు, వాయినాలు వీటన్నింటిని వల్ల సామాజిక బంధాలు మెరుగుపడతాయి అనడంలో సందేహం లేదు. ఈ శ్రావణ మాసంలో కొన్ని నియమాలు తప్పక పాటించాలని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అంతేకాదు, శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో రెండు పాల చుక్కలు వేసుకొని స్నానం చేయండి. శ్రావణ మాసంలో ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే తొందరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో ఆడవాళ్ళు సూర్యోదయ సమయంలో, సూర్యాస్తమయ సమయంలో నిద్రించకూడదు. అలా నిద్రిస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. శ్రావణ మాసంలో పొరపాటున కూడా లక్ష్మీదేవికి ఇష్టం లేని పూలతో పూజ చేయకూడదు. శ్రావణ మాసంలో అమ్మవారిని ప్రత్యేకంగా మల్లెపూలతో పూజిస్తే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో నిద్రపోయేటప్పుడు తడి కాళ్లతో నిద్రించకూడదు. భోజనం చేసేటప్పుడు తడి వస్త్రాలతో భోజనం చేయకూడదు.
మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. ఈ నియమాలు పాటిస్తేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదే ఈ మాసంలో ఇంట్లో పళ్ళు కుళ్ళిపోకుండా చూసుకోండి. ఎవరి ఇంట్లో అయినా సరే పళ్ళు కుళ్ళిపోతే లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది. అదేవిధంగా పెరుగుకు అంటు లేకుండా చూసుకోండి. చాలామంది అన్నం తినేటప్పుడు పెరుగు గిన్నెకు అంటు తగిలేలా చేస్తారు. ఈ శ్రావణ మాసంలో పెరుగు గిన్నెకు అంటూ తగలకూడదు. అలా తగలని ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది. అలాగే చాలామంది ఇళ్లలో రాత్రిపూట సింకులో గిన్నెలు వదిలేసి ఉదయం పూట వాటిని కడుగుతూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో మాత్రం మీ ఇంట్లో ఉన్న అంటే ఇంట్లో అన్నం తిన్న గిన్నెలను రాత్రిపూట సింకులో ఉంచకూడదు. అలా ఉంచితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. శ్రావణ మాసం వ్రతాలు ఎక్కువగా చేసుకునే మాసం. ఈ మాసంలో చాలామంది స్త్రీలు వ్రతాలు చేస్తారు. చాలామంది స్త్రీలను స్త్రీలకు తాంబూలం తీసుకోవడానికి కూడా పిలుస్తూ ఉంటారు. అలా పిలిచినప్పుడు మైలులో ఉన్న స్త్రీలు మాత్రం తాంబూలం తీసుకోవడానికి వెళ్ళవద్దు. అది తాంబూలం తీసుకునే వారికి మంచిది కాదు, తాంబూలం ఇచ్చేవారికి కూడా మంచిది కాదు. మైలులో ఉన్నవారు ఆ సమయంలో పూజలో పాల్గొనవద్దు, లేదంటే అరిష్టాలు జరుగుతాయి. సీతాఫలం, దానిమ్మ పండు ఈ రెండు కూడా లక్ష్మీదేవి నివాస స్థానాలు అని పురాణాలలో చెప్పారు. అందుకే శ్రావణ మాసంలో దానిమ్మ గింజలు లక్ష్మీదేవికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. లేదా సీతాఫలం అమ్మవారికి సమర్పించినా కూడా లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది. ఇక లక్ష్మికి ప్రీతికరమైన ఈ మాసంలో సాయంకాలం దీపాలు పెట్టిన తర్వాత పాలు, పెరుగు, వెన్న ఇలాంటివి ఎవరికి చేతిలో ఇవ్వకూడదు. అలా ఇస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మగవారు ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో మద్యం విడిచిపెట్టాలి. కుదిరిన వారు ఈ మాసమంతా మాంసం తినకుండా ఉంటే చాలా మంచిది. లక్ష్మీదేవి సంతోషించి కరుణిస్తుంది. స్త్రీలు ఈ నెల రోజుల పాటు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ నెలలో వర్షాలు ఎక్కువగా పడుతుంటాయి, అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. కనుక ఇంటిని అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. కనీసం వారానికి ఒక్కసారి అయినా సరే ఇంట్లో ధూపం వేయాలి. ఈ మాసంలో చెడు మాటలు మాట్లాడకూడదు. చెడు పనులు చేయకుండా ఉంటే లక్ష్మీదేవి దీవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని శ్రావణ మాసంలో ఈ నియమాలను పాటించండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.